W P L day టూలోనే double ధమాకా మ్యాచెస్, ఒకదానికి మించింది ఒకటి, రెండు కూడా హై స్కోరింగ్ మ్యాచెస్. మరి ఆ మ్యాచెస్ గురించి ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. Before going into the video, మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Let's start the video. Match number two, Gujarat Giants versus U P Warriors. U P Warriors toss గెలిచి బౌలింగ్ అయితే ఎంచుకుంది. సో గుజరాత్ టైటన్స్ బ్యాటింగ్కి మూనీ అలాగే డెవిన్ బ్యాటింగ్ అయితే వచ్చారు. స్కోర్ కార్డ్స్ చూసుకుందాం. గుజరాత్ పవర్ ప్లేలో ఫిఫ్టీ సిక్స్ రన్స్ స్కోర్ చేసింది, టూ వికెట్స్ కోల్పోయింది. Nine point three runs per over అయితే స్కోర్ చేసింది. యూపీ వారియర్స్ అయితే ఫార్టీ సిక్స్ రన్స్ స్కోర్ చేసింది, ఒక వికెట్ మాత్రమే కోల్పోయింది. Seven point seven runs per over score చేసింది. ఇక మిడిల్ ఓవర్స్లో చూసుకుంటే Gujarat one zero two runs అయితే స్కోర్ చేసింది, ten point two runs per over అయితే స్కోర్ చేసింది. ఇక యూపీ వారియర్స్ కూడా వన్ జీరో నైన్ రన్స్ అయితే స్కోర్ చేసింది, కానీ ఫైవ్ వికెట్స్ కోల్పోయింది. Ten point nine runs per over score చేసింది. ఇక డెత్ ఓవర్స్లో చూసుకుంటే Gujarat forty nine runs score చేసింది, టూ వికెట్స్ కోల్పోయింది. Twelve point three runs per over score చేసింది. U P Warriors forty two runs score చేసింది, టూ వికెట్స్ కోల్పోయింది. Ten point five runs per over score చేసింది. మ్యాచ్ టర్నింగ్ పాయింట్స్ చూసుకుంటే యూపీ వారియర్స్ మ్యాచ్ ఓడిపోవడానికి గల కారణం ఏంటంటే టూ క్యాచెస్ అయితే డ్రాప్ చేశారు. త్రీ ఓవర్స్కి ఒక ఓవర్కి వచ్చి ట్వంటీ రన్స్ దగ్గరకి ఇచ్చారు. వారియర్స్ ఈ మిస్టేక్స్ చేయకపోయి ఉంటే వేరేలా ఉండేది. ఇక యూపీ వారియర్స్ ఫస్ట్ ఓవర్లోనే వికెట్ కోల్పోయింది. ఇక దీంతో ఇంకా ప్రెజర్లోకి వెళ్ళింది. కానీ గుజరాత్ మాత్రం ఫస్ట్ ఓవర్లో త్రీ రన్స్ మాత్రమే స్కోర్ చేసిన పవర్ ప్లే కంప్లీట్ అయ్యేసరికి ఫిఫ్టీ సిక్స్ రన్స్ స్కోర్ చేసింది. ఇక బెస్ట్ పర్ఫార్మెన్సెస్ చూసుకుంటే, బెస్ట్ బ్యాట్స్మెన్ చూసుకుంటే లిచ్ఫీల్డ్ యూపీ వారియర్స్ తరపున సెవెంటీ ఎయిట్ రన్స్ స్కోర్ చేసింది. ఫైవ్ సిక్సెస్ ఎయిట్ ఫోర్స్ అయితే ఉన్నాయి. గార్డినర్ అయితే ఫార్టీ వన్ బాల్స్లో సిక్స్టీ ఫైవ్ రన్స్ అయితే స్కోర్ చేసింది. దీంట్లో త్రీ సిక్సెస్ సిక్స్ ఫోర్స్ అయితే ఉన్నాయి. ఇక పార్ట్నర్షిప్ చూసుకుంటే గార్డినర్ అలాగే అనుష్క శర్మ ఇద్దరు కలిసి సిక్స్టీ త్రీ బాల్స్లో one zero three runs partnership చేశారు. ఇక యూపీ వారియర్స్ తరపున లానింగ్ అలాగే లిచ్ఫీల్డ్ ఇద్దరు కలిసి ఫార్టీ సిక్స్ బాల్స్లో సెవెంటీ రన్స్ అయితే పార్ట్నర్షిప్ బిల్డ్ చేశారు. సో ఫ్రెండ్స్, ఇది సెకండ్ మ్యాచ్కి సంబంధించిన డీటెయిల్స్ అనమాట. సో మరి ఈ మ్యాచ్ గురించి మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. ఇక మ్యాచ్ నెంబర్ త్రీ గురించి మాట్లాడేసుకుందాం. Mumbai Indians versus Delhi Capitals.
ఢిల్లీ క్యాపిటల్స్ టాస్ గెలిచి బౌలింగ్ అయితే తీసుకుంది. సో ముంబై ఇండియన్స్ తరపున కమలిని అలాగే అమీలియా కర్ బ్యాటింగ్ చేయడానికి వచ్చారు. సో ఒకసారి స్కోర్ కార్డ్ చూసుకుంటే పవర్ ప్లేలో Mumbai Indians forty three runs score చేసి ఒక వికెట్ కోల్పోయింది. మిడిల్ ఓవర్స్లో హండ్రెడ్ రన్స్ స్కోర్ చేసి టూ వికెట్స్ కోల్పోయింది. ఇక డెత్ ఓవర్స్లో చూసుకుంటే Mumbai Indians fifty two runs score చేసి ఒక వికెట్ మాత్రమే కోల్పోయింది. సో మరి ముంబై ఇండియన్స్కి పవర్ ప్లే నుంచి స్కోర్ అనేది చాలా తక్కువగా వచ్చింది. కానీ హర్మన్ ప్రీత్ అలాగే సైవర్ బ్రంట్ ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ అయితే బిల్డ్ చేశారు. సో మిడిల్ ఓవర్స్లోను అలాగే డెత్ ఓవర్స్లో ఇద్దరు స్టాండింగ్స్ తీసుకొని మంచి టార్గెట్ని అయితే సెట్ చేశారు. ఢిల్లీ క్యాపిటల్స్ పవర్ ప్లేలో థర్టీ ఫైవ్ రన్స్ మాత్రమే స్కోర్ చేసింది. అండ్ దాంతోపాటు ఫోర్ వికెట్స్ కోల్పోయింది. ఇక మిడిల్ ఓవర్స్లో ఎయిటీ త్రీ రన్స్ స్కోర్ చేసి త్రీ వికెట్స్ కోల్పోయింది. ఇక డెత్ ఓవర్స్లోకి వచ్చేసరికి ట్వంటీ సెవెన్ రన్స్ స్కోర్ చేసి త్రీ వికెట్స్ కోల్పోయింది. ఢిల్లీ క్యాపిటల్స్కి పవర్ ప్లేలోనే పెద్ద షాక్ తగిలింది. థర్టీ ఫైవ్ రన్స్కే ఫోర్ వికెట్స్ కోల్పోయింది. అప్పుడే మ్యాచ్ అనేది ముంబై వైపు తిరిగిపోయింది. మిడిల్ ఓవర్స్లో కూడా పెద్దగా రాణించలేకపోయారు. హెన్రీ ఫిఫ్టీ సిక్స్ రన్స్ తప్ప మిగతా వాళ్ళంతా ఫిఫ్టీన్ రన్స్ లోపే అయితే అవుట్ అయిపోయారు. ఢిల్లీ క్యాపిటల్స్ మ్యాచ్ని మాత్రం మంచిగానే స్టార్ట్ చేసింది. సెకండ్ ఓవర్లోనే అమెలియా కర్ వికెట్ని తీసింది. ఆ వికెట్ యొక్క ఫ్లో అనేది కంటిన్యూ చేయలేకపోయారు. దీంతో టీం ఓడిపోవడానికి ప్రధాన కారణమయ్యింది. ముంబై ఇండియన్స్ కూడా అమెలియా కర్ వికెట్ పడంగానే ప్రెజర్ ఫీల్ అయ్యారు. కానీ హర్మన్ ప్రీత్ కౌర్ అలాగే సైవర్ బ్రంట్ ఇద్దరు కలిసి ఇద్దరు స్టాండ్స్ తీసుకొని మంచిగా రన్స్ అయితే స్కోర్ చేయగలిగారు. సో ఇదే ముంబై కను ఢిల్లీకి ఉన్న డిఫరెన్స్ అనమాట. ప్రెజర్లో ఉన్న స్టాండ్స్ తీసుకొని మంచి పర్ఫార్మెన్స్ అయితే చేయగలిగింది ముంబై. రెండు టీమ్స్ నుంచి బెస్ట్ బ్యాటింగ్ పర్ఫార్మెన్స్ చూసుకుందాం. ముంబై ఇండియన్స్ నుంచి హర్మన్ ప్రీత్ కౌర్ ఫార్టీ టూ బాల్స్లో సెవెంటీ ఫోర్ రన్స్ అయితే స్కోర్ చేసింది. త్రీ సిక్సెస్ ఎయిట్ ఫోర్స్ అయితే స్కోర్ చేసింది. ఇక ఢిల్లీ క్యాపిటల్స్ చూసుకుంటే హెన్రీ థర్టీ త్రీ బాల్స్లో ఫిఫ్టీ సిక్స్ రన్స్ స్కోర్ చేసింది. దీంట్లో త్రీ సిక్సెస్ ఫైవ్ ఫోర్స్ అయితే స్కోర్ చేసింది. ఇక బెస్ట్ బౌలింగ్స్ చూసుకుంటే Amelia Kerr four overs bowling చేసి ట్వంటీ ఫోర్ రన్స్ ఇచ్చి త్రీ వికెట్స్ అయితే తీసుకుంది. ఢిల్లీ క్యాపిటల్స్ తరపున నందిని శర్మ ఓవర్స్ బౌలింగ్ చేసి ట్వంటీ సిక్స్ రన్స్ ఇచ్చి టూ వికెట్స్ అయితే తీసుకుంది. బెస్ట్ పార్ట్నర్షిప్లు చూసుకుంటే హర్మన్ ప్రీత్ కౌర్ అండ్ స్కైవర్ బ్రంట్ ఇద్దరు కలిసి సిక్స్టీ సిక్స్ రన్స్ పార్ట్నర్షిప్ అయితే బిల్డ్ చేశారు. అలాగే ఢిల్లీ క్యాపిటల్స్ తరపున హెన్రీ అలాగే నిక్కీ ప్రసాద్ ఇద్దరు కలిసి ఫార్టీ సిక్స్ రన్స్ అయితే పార్ట్నర్షిప్ బిల్డ్ చేశారు. టోటల్గా ముంబై ఇండియన్స్ ఢిల్లీ క్యాపిటల్స్ మీద ఫిఫ్టీ రన్స్ తేడాతో మ్యాచ్ని అయితే గెలిచింది. ఈ మ్యాచ్ యొక్క టర్నింగ్ పాయింట్ ఏంటో కింద కామెంట్ చేయండి.
Audio Jungle.